హాయ్ అండి, ఇక్కడ తనుజ గెలిచిన తర్వాత నువ్వు ఎవరితో ఛాలెంజ్ చేస్తున్నావు అని బిగ్ బాస్ అడిగినప్పుడు సుమన్ శెట్టి అని చెప్పారు. అంతవరకే మనకి ఎపిసోడ్లో చూపించారు కదా, తర్వాత చూపించలే కదా. తర్వాత ఏం జరిగింది, టాస్క్కు ముందు టాస్క్ తర్వాత నిజంగా ఏం జరిగింది, అసలు నిజంగా ఫస్ట్ టైం అనిపించిందండి తనుజ లేడీ సింగం, లేడీ ఫైటర్ అని క్లియర్గా అనిపించిందండి. ఎందుకంటే సుమన్ అన్న కూడా ఆడారు, సుమన్ అన్నకు కూడా ఆ ఎలివేషన్ వస్తుంది. కాకపోతే సుమన్ అన్న గెలిచినా సరే ఇక్కడ తనుజను మెచ్చుకోవాల్సిన ఒక పాయింట్ ఉంది. అది ఎందుకు ఏంటి అనేది కూడా వీడియోలో కంటిన్యూషన్లో చెప్తాను. ఇంకా మన భరణి గారు అయితే ఛాన్స్ దొరికింది కదని సెల్ఫ్ డబ్బు అయితే కొట్టేశాడు. ఎందుకంటే అక్కడ ఎవరు చేసినా క్రెడిట్ మొత్తం తన ఖాతాలోనే వేసుకున్నాడు. మళ్ళీ పాత భరణి కనిపించారండి. అలాగే ఇక్కడ సుమనన్న గురించి ఇమాన్యుయల్ కళ్యాణ్ రీతు ఏదైతే మాట్లాడుకున్నారో ఎవరిని ముందే జడ్జి చేయొద్దు, don't judge book by cover అనే ఒక కొటేషన్ ఉంది కదా, మనం ముందే పైన బుక్ కవర్ని చూసి జడ్జి చేయొద్దు అనేది ఎంత సత్యమో ఈరోజు సుమనన్న కూడా అది నిరూపించి చూపించాడు. వాళ్ళ మాటలు వినలేదు, కానీ ఏం జరిగింది అనేది ఆయనకు తెలియకున్నా కూడా అక్కడ క్లారిటీ ఇచ్చినట్టుగా అనిపించింది. అది మనకు తెలుసు, చూసే ఆడియన్స్కి మాత్రమే తెలుసు ఏంటి అక్కడ ఏం జరిగింది అనేది. అలాగే తనూజ అంత కష్టపడి ఆడిన దానికి ఫలితం దక్కిందా లేదా, అసలు ఏమైంది, ఈ టికెట్ ఫినాలే రేస్లో ఎవరెవరు వెళ్ళిపోయారు, ఇంకెవరెవరు ఉన్నారు అనేది కూడా స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఆల్రెడీ మార్నింగ్ ఎపిసోడ్లోనే కొంతమంది ఇవి అప్డేట్స్వి రివీల్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళక ముందు వెళ్ళే ముందు ఒక్కసారి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ భరణి గారి ముందర కావాలనే డీమాను ఎక్సర్సైజ్ చేసుకుంటూ, అంటే బాడీ ఫిట్నెస్ ఎక్సర్సైజ్ ఉంటాయి కదా, అలా ఇలా చేస్తూ ఉన్నాడు. ఏంటో కుర్రాడు మొత్తానికి సెట్ అయిపోయినట్టున్నాడు, మళ్ళీ పిల్లి మొగ్గలేస్తున్నాడు అని ఇక్కడ భరణి గారు సెట్ వేస్తుంటారు. అదే అన్నా నువ్వు ఫిట్గా లేడని చెప్పి నామినేట్ చేసావు కదా, ఇప్పుడు నేను ఫిట్గా ఉన్నాను చూపించుకుంటున్నాడు అని అంటే అదే కనపడుతుంది అట్ట ఇట్ట అన్నీ అంటే ఇప్పుడు టాస్క్ ఆడడానికి రెడీ అయినావారా, సరే అయితే ఆడదాం మరి అని ఇలా డిస్కషన్ అవుతుంది. అయితే టాస్క్కు ముందు అక్కడ సంజన గారు బాధపడుతుంటే ఇక్కడ ఇమాన్యుయల్ వచ్చి మాట్లాడతాడు, అమ్మ నేను కావాలని అలా చేయలేదు అని అంటే, నాకు తెలుసు టీ టికెట్ ఫినాలే ఒకరికే వస్తుందని, కానీ నేను ముందే ఎప్పుడు ఈ గత కొన్ని వారాల నుంచి నేను ఫస్ట్ రౌండ్లోనే వెళ్ళిపోతున్నాను, అంటే టాస్క్లు కంటిన్యూషన్ వీక్ అంతా ఆడలేకపోతున్నాను, నన్ను నేను ఫస్ట్ రౌండ్లోనే వెళ్ళిపోతున్నాను, నాకు అదే బాధ అనిపిస్తుంది. అంటే అమ్మ నేను భరణి గారు అండ్ డిమాండ్తో ఆడొచ్చు, కాకపోతే నాకుండే గడుల దగ్గరలోనే ఉన్న వాళ్ళతోనే ఛాలెంజ్ చేయాలని చెప్పారు కదా, అందుకే నేను నిన్ను తీసుకున్నాను, ఒకవేళ నాకు ఛాన్స్ మిస్ అయినా నీకు వస్తుంది అంటే అక్కడ రీతును కూడా తీసుకోవచ్చు, ఎట్ the same time తనుజను కూడా తీసుకోవచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే కావాలని సంజన గారిని తీసుకున్నాడు. ఆడ సుమన్ శెట్టితో కూడా ఆడొచ్చు, ఆ ఛాన్స్ కూడా ఉంది. మరి వి సుమన్ శెట్టి ఆయనతో ఆడొద్దు అనుకున్నాడో మరి ఏమనుకున్నాడో తెలియదు. కాకపోతే ఇక్కడ ఈయన ఆలోచించిన థింకింగ్ ఏంటంటే ఫస్ట్ ముగ్గురు ఆడిన టాస్క్లో అది కొంచెం మైండ్ పెట్టి ఆలోచించే గేమ్ కదా, నెక్స్ట్ వచ్చే గేమ్ ఖచ్చితంగా physical game. Physical game Bharani గారు కానీ భర డీమన్ కానీ ఇంకెవరితో ఆడినా కూడా కష్టమే. ఇంకొకటి వీళ్ళతో ఎవరు రీతుతో ఆడినా కూడా కష్టమే, ఎందుకంటే టఫ్ పోటీ రీతు ఖచ్చితంగా ఇస్తుంది, తనుజ కూడా ఇస్తుంది. అందుకే వాళ్ళిద్దరితో కంపేర్ చేస్తే సంజన అయితే కొంచెం వీక్ కాబట్టి ఇప్పుడు వచ్చేది ఖచ్చితంగా ఫిజికల్ టాస్క్ అని థింక్ చేసి సంజన గారిని తీసుకున్నాడు, ఆమెను తప్పించాడు. ఇంకా దీని అనుమానమే లేదు. దీని గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ మనం మార్నింగ్ ఎపిసోడ్లోనే మాట్లాడుకున్నాం. ఇమాన్యుయల్ టికెట్ టు ఫినాలే గెలవాలని మీరు అనుకుంటున్నారా లేదనేది కూడా కమెంట్ చేయండి. నాకైతే గెలవాలని లేదు, ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు రెండు సార్లు నామినేషన్స్లోకి వచ్చాడు, ఇప్పుడైనా నామినేషన్లోకి రావాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు టాప్ ఫైవ్లో ఏదో ఒక పొజిషన్లో నేను ఉన్నా పర్వాలేదు అనుకుంటే టికెట్ టు ఫినాలే గెలిచినా బాగుంటుంది. కానీ అట్లీస్ట్ టాప్ త్రీకైనా ఆయన ఉండాలి, ఆయన స్థానం దక్కించుకోవాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ నామినేషన్స్లోకి రావాలి. లేకపోతే టాప్ త్రీ పొజిషన్ కూడా కన్ఫర్మ్ కాదు, ఇంకేమైనా జరగవచ్చు. ఎందుకంటే భరణి గారు ఓటింగ్ పెరిగింది, మేబీ దివ్య సపోర్ట్ భరణి గారికి చేస్తున్నట్టుంది. దివ్య ఓట్స్ కూడా భరణి గారికి షేర్ షేర్ అవుతున్నాయి. ఈ వీక్ థర్డ్ పొజిషన్లో భరణి గారు ఉన్నారు. ఫస్ట్ తనుజ టాప్లో దూసుకెళ్తుంటే నెక్స్ట్ సంజన గారికి, సంజన గారికి అంత ఓటింగ్ ఎందుకు పడుతుందంటే మొన్న జరిగిన ఆమెకు అన్యాయం గురించి కొంతమంది రియాక్ట్ అయ్యారు. At the same time Emmanuel నామినేషన్స్లో లేకపోవడం వల్ల కూడా ఇమాన్యుయల్ ఓటింగ్ కూడా బాగా షేర్ అవుతుంది. ఆమె సెకండ్ ప్లేస్లో ఉంటే థర్డ్ ప్లేస్లో భరణి గారు ఉంటున్నారు. ఇంకొకటి డిమాన్ ఇలా కొంచెం గట్టిగా ఆడింటే ఖచ్చితంగా ఉండేది, కానీ డిమాన్కి ఛాన్స్ లేదు, కానీ భరణి గారికే ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు చెప్పండి, ఇమాన్యుయల్ టికెట్ ఫినాలే గెలిస్తే మంచిదా కాదా అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ఫ్లవర్ టాస్క్ అయినాక అక్కడ అంటే డిమాండ్తో కొంచెం గొడవ అయింది కదా, తర్వాత అక్కడ సైలెంట్గా కూర్చొని బాధపడుతుంటుంది తనుజ. అయితే ఇక్కడ ఇమాన్యుయల్ అంటాడు, కాకరకాయ కర్రీ చేసినా కాకరకాయ కర్రీ చేసినా అంటే దీనిలో స్పెషల్ ఏందని అనుకుంటున్నారా, కాకరకాయ కర్రీ అంటే తనుజకు చాలా ఇష్టం అంటానంటే, అయితే సంజన గారు మాత్రం అన్నము ఆ కాకరకాయ కర్రీ వేసుకుని వచ్చి కలిపి పెట్టి మరీ తినిపిస్తుంది తనుజకు. ఇదే చెప్తానండి, సంజన గారిలో చాలా చాలా వీడియోలో నేను చెప్పాను, తనలో నిజంగా ఒక అమ్మ కనపడుతుంది. ఎందుకంటే ఎవరు ఏడ్చినా తట్టుకోలేదు, ఆకలితో ఉన్నా కూడా వచ్చి తినిపించడం కానీ ఓదార్చడం కానీ చాలా బాగా చేస్తుంది. ఇది మాత్రం ఎంతమందికి నచ్చుతుందని కూడా చెప్పండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే మొత్తానికి తినిపిస్తుంది, తింటది. కూడా లోపలికి వచ్చి డిమాండ్తో మాట్లాడుతుంది, మళ్ళీ కలిసిపోతుంది. ఈ సీజన్లో మెయిన్గా జరుగుతుంది ఏంటంటే నామినేషన్ నామినేషన్ ఆ గొడవ అక్కడ వరకే, తర్వాత మాట్లాడుకుంటున్నారు. నిజంగా అండి దాని గురించి మనం ఇక్కడ రివ్యూ చెప్పుకునే లోపల అక్కడ కలిసిపోతున్నారు. ఏంది ఇక్కడ ఇంత గొడవ పడ్డారు, అక్కడ ఏంది అలా కలిసిపోయారు అన్నట్టుగా ఉంది. అంటే ఎవరు రైవలరీ అయితే మెయింటైన్ చేయట్లేదు. ఇక్కడ ఇమాన్యుయల్ సంజన గారికి ఒక మంచి ఎలివేషన్ ఇస్తారు. ఆమె గేమ్కి నేను నిజంగా చాలా ఫ్యాన్ అయిపోయాను, ఫిదా అయిపోయాను. ఫస్ట్ టూ త్రీ వీక్స్ అదంతా హౌస్ మొత్తం తన చుట్టూ తిప్పించుకోవడం కానీ ఆ కంటెంట్ క్రియేట్ చేయడం కానీ చాలా బాగా నచ్చింది. మొన్న ఈవెన్ ఆ డాగర్ టాస్క్లో కూడా కళ్యాణ్కి ఇప్పుడు నువ్వు ఎవరిని తీస్తావు అని నేను అడిగితే మామూలుగా వాళ్ళని గుడ్డిగా నమ్మి ఆ డాగర్ వాళ్ళకి ఇచ్చేస్తా. కానీ ఇక్కడ సంజన గారు అలా కాదు, నువ్వు ఎవరికి ఇస్తావో నాకు క్లారిటీగా చెప్పు, మాట ఇచ్చాకనే నేను నీకు డాగర్ ఇస్తాను. ఇలాంటి క్లారిటీలు బాగా తీసుకుంటుంది, బాగా ఆడుతుంది. ఆమె గేమ్కి నేను ఫిదా అయ్యానని చెప్పి ఇక్కడ ఇమాన్యుయల్ రీతుతో చెప్తున్నాడు. అక్కడికి అడిగాను, నువ్వు మమ్మ కళ్యాణి పొడిచావు కదంటే నేను అలా నీలాగా పిల్లబచ్చే షష్టలు చేయను, ఎందుకంటే నాకు క్లారిటీ ఉందని చెప్పి అక్కడ మాట తీసుకున్నాకనే ఇచ్చింది. నేను అక్కడ ఆమె గేమ్కు ఫిదా అయిపోయానని ఇక్కడ ఇమాన్యుయల్ తెగ పొగడేస్తున్నాడు సంజన గారి గురించి. నెక్స్ట్ టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఈ టాస్క్ ఇంత హైలైట్ అవ్వడానికి ఫస్ట్ రీజన్ ఎవరికి ఇస్తా అంటే ఖచ్చితంగా సంచాలకుగా సంజన గారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చేశారండి.
ఎంత బాగా చేసిందంటే ఇద్దరికి సమన్యాయం చేసింది. అసలు ఇక్కడ సుమన్ అన్నకు ఒక నెగిటివిటీ కానీ తనుజకు ఒక నెగిటివిటీ కూడా రాకుండా సమన్యాయం చేసింది. నిజంగా చాలా చాలా బాగా అనిపించిందండి. చాలా ఈక్వల్ ప్రియారిటీ ఇద్దరికి ఇచ్చింది. అయితే ఇక్కడ తనుజకి ప్లస్ పాయింట్ అయ్యేది ఎందుకంటే ఆమె కెప్టెన్ అయినప్పుడు కూడా ఆ కత్తితోనే కదా కిరీటాన్ని హోల్డ్ చేసింది. ఇది కూడా అంతే, థ్రెడ్స్ థ్రెడ్స్తోనే హోల్డ్ చేయాలి. కాకపోతే హ్యాండ్స్ని బాగా పైకెత్తి పట్టాలి. నేను ఇక్కడ కొన్ని పిక్స్ పెట్టాను చూడండి. పట్టాలి. పైన water time to time buzzer వచ్చినప్పుడు పర్సన్ని పిలిస్తే ఎవరెవరికైతే సపోర్ట్ చేస్తారో సపోర్ట్ చేసిన వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు వచ్చి ఆ పైన ట్యాప్ ఓపెన్ చేస్తే నీళ్లు పడతాయి. ఆ బజర్ టు బజర్ మధ్యలో నీళ్లు పడతాయి. అది వాళ్ళు హోల్డ్ చేయాలి. ఇలా రౌండ్స్ ప్రకారం జరుగుతుంది. ఎంతసేపు అనేది లాస్ట్ కాలు హోల్డ్ చేసిన దాన్ని బట్టి వదిలిన దాన్ని బట్టి. అయితే ఇక్కడ ఫస్టే చెప్పారు, ముందు లీ నీళ్లు ఎవరిది లీక్ అయినా అవుటే, వదిలేసిన అవుటే అని చెప్పింది. అయితే ఇక్కడ సుమన్ అన్నకు సపోర్టుగా ఎవరున్నారు? భరణి గారు ఉన్నారు. అయితే ఇక్కడ డీమాన్ ఇందుకే నచ్చుతాడండి. డీమాన్ కొన్ని పాయింట్స్లో చాలా చాలా బాగా అనిపిస్తాడు. ఎందుకనంటే ఇప్పుడు అందరూ నీకే సపోర్ట్ చేసి అక్కడ సుమన్ అన్నకు సపోర్ట్ చేయకున్నా కూడా ఇలా గెలిచినా కూడా నీ గెలుపుని ఎవరు బయట కన్సిడర్ చేయరు తనుజ. ఇలా వద్దు, నేను నీకు మాటలతోనే సపోర్ట్ చేస్తాను, కాకపోతే నేను సుమనన్న తరపునే వచ్చి సుమనన్నకి నేను సపోర్ట్ చేస్తా, ఆయన తరపునే ఆడుతా, నీకే వచ్చి వాటర్ పోస్తానని చెప్పి ఇక్కడ డీమాన్ క్లారిటీ ఇస్తాడు. రీతు డేమాన్లో రీతు తనుజకు సపోర్ట్ చేస్తుంది, డేమాన్ ఏమో ఎవరికి మన సుమనన్నకు, నెక్స్ట్ భరణి గారు సుమనన్నకు, ఇమాన్యుల్ కూడా మాటతోనే చేస్తాడు కానీ సపోర్ట్ మాత్రం తనుజకు. ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా. అయితే మరి సుమనన్నకి ఇద్దరే సపోర్ట్ ఉన్నారు కదా, ఇదెక్కడ న్యాయము, ఇదెక్కడ గేము, దీన్ని నువ్వు ఎలా పోగొడుతున్నావు అని మీరు అనుకోవచ్చు. అయితే ఇక్కడ సంజన గారు అందుకే ఫస్టే చెప్పాను, సంజన గారిని ఎందుకు మెచ్చుకున్నాను అని అంటే భరణి గారికి మూడు ఛాన్సులు ఇచ్చిందండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఛాన్సులు ఇచ్చింది. మిగిలిన ఇప్పుడు కళ్యాణ్కి రెండు ఛాన్సులు ఇచ్చింది, మిగిలిన వాళ్ళందరికీ ఒక్కొక్క ఛాన్స్ వచ్చింది. ఫస్ట్ మిడిల్లో మాత్రము సుమనన్న కొంచెం వెయిట్ ఎక్కువ మోయాల్సి వచ్చింది, కానీ స్టెప్ బై స్టెప్ ఇద్దరు ఈక్వల్గా వచ్చారు. లాస్ట్కి వచ్చే వరకు అయితే ఇద్దరు ఈక్వల్గా వచ్చారు. ఇంకా లాస్ట్ టూ రౌండ్స్లో మాత్రము తనుజ షివర్ అవుతుందండి. లిటరలీ ఎట్లా తన హ్యాండ్స్ని చూస్తుంటే బాగా షివరింగ్లో ఉంది. ఇంకొకటి తన గ్రేట్ ఏంటనంటే అంత ముందే కదా డీమాన్ అండ్ భరణి గారితో ఫిజికల్ టాస్క్ అడిగింది. ఆడ మామూలు ఆడలేదు, మీరే చూసారు కదా ఎపిసోడ్ అండ్ లైవ్లో అక్కడనే ఆమె ఆల్మోస్ట్ ఎనర్జీ మొత్తం లాస్ అయిపోయింది. ఆ వెంటనే just one or two hours గ్యాప్లోనే మళ్ళీ ఒక ఫిజికల్ టాస్క్ అంటే అందులో అమ్మాయి కాబట్టి ఖచ్చితంగా స్ట్రెంత్ లేదు, అది కనపడుతుంది. సంజన గారు తినిపించినప్పుడు కూడా రెండు మూడు ముద్దలు తింటుంది. ఇప్పుడు టాస్క్ ఉంది కదా, ఇప్పుడు నేను తినను సంజన గారు, అయిపోయినాక తింటా అని చెప్పి అక్కడ సంజ తనుజ కళ్యాణే తినరు, మిగిలిన వాళ్ళందరూ అప్పటికి డిన్నర్ కూడా ఫినిష్ చేసేస్తారు. అయితే ఇక్కడ చాలాసేపు అక్కడనే ఆమెకు ఎనర్జీ అంతా లాస్ అవడం వల్ల ఇక్కడ వచ్చి ఆడినప్పుడు సుమన్ అన్నతో పోలిస్తే తనుజకు కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఎట్ the same time మనం జస్ట్ ఒక వాటర్ బకెట్ ఈ నుంచి అంత దూరం మోయడమే కష్టం అని అంటే ఆమె అన్ని బకెట్లు పోసినా లాస్ట్కి చెప్పినా కదా మిడిల్ ఒక్కసారి మాత్రమే సుమన్ అన్న కొంచెం ఎక్కువ వెయిట్, అది కూడా కొద్దిసేపు మోయాల్సి వచ్చింది తప్ప మిగిలింది ఈక్వల్గా సంజన గారు న్యాయంగా సమన్యాయంగా పెట్టి క్యారీ చేయించారు. నిజం చెప్తున్నానండి, సుమనన్న ఇలా చెప్తున్నాను కూడా ఏమనుకోకండి, సుమనన్న అసలు ఉన్నాడా అన్నంతలా అనిపించిందండి. ఎందుకు తెలుసా, అసలు ఒక స్టాచ్యూ, ఒక బొమ్మ, ఒక టెడ్డి బేర్ బొమ్మ నిలబడి అలా ఇలా ఉంటుంది. టెడ్డి బేర్ బొమ్మ కూడా నిలబడదు, ఎందుకంటే పడిపోతుంది. ఒక స్టాచ్యూ ఉంటుంది చూడండి, ఇంకా శిలా విగ్రహం అలాగా ఉన్నాడు. అసలు ఏ జోన్కి వెళ్ళిపోయాడు, ఎలా ఉన్నాడు అర్థం కావట్లేదు. నిజంగా సుమనన్న ఆయన రెప్ప వాలుస్తున్నప్పుడు ఓకే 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 సుమనన్న ఉన్నాడు అనిపించిందండి. అలా నిలబడ్డాడు, అసలు వదలడు, బెనకడు, తలుకడు, అసలు ఎలా స్ట్రాంగ్గా ఉన్నాడంటే చాలా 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 స్ట్రాంగ్గా నిలబడినాడు. అక్కడ సైగ చేశాడండి ఒకసారి భరణి గారికి, నేను గివప్ ఇస్తా అంటే భరణి గారికి కళ్ళలో నీళ్ళు తిరిగినాయి, వద్దు అలా గివప్ ఇవ్వద్దని ఏమన్నా ఎంకరేజ్ చేశాడా. అసలు గంట పైన జరిగిన ఆ టాస్క్కి భరణి గారు ఐదు నిమిషాలు సుమనన్న, ఐదు నిమిషాలు సుమనన్న అని ఏమన్నా ఎంకరేజ్ చేశాడు. ఒకటి చలికాలం కదా, అక్కడ చలికి ఆమె జాకెట్ వేసుకొని వచ్చింది. అయితే అక్కడ చేసిన ఇంకొక టీం ఎక్కడ హట్ అయింది భరణి గారి మీద అని అంటే, ఇక్కడ టాస్క్ ఓడిపోయినందుకు హట్ అయ్యి ఎవరి మీద అరవలేదండి. ఇక్కడ జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే చెప్తాను. ఇప్పుడు ఆమె జాకెట్ వేసుకుంది కదా, అది కొంచెం పైకి హోల్డ్ చేసుకుంది. హోల్డ్ చేసుకోవడం వల్ల అక్కడ హ్యాండ్స్ బెండ్ అవుతున్నాయని భరణి గారు సైగ చేసి పదే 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 చెప్తున్నారు సంజన గారికి. సంజన గారు దగ్గరనే ఉండి దగ్గర దగ్గర ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ లేదు భరణి అన్న మీకు ఆప్టికల్గా అక్కడ కనిపిస్తుంది కానీ లేదు నేను ఇక్కడ వచ్చి చూస్తున్నాను, తన జాకెట్ వల్ల మీకు అలా కనపడుతుంది కానీ తను బాగానే పెట్టింది, కరెక్ట్గానే పెట్టింది అని అక్కడ పది అన్నిసార్లు అనేసరికి ఆమె హట్ అయింది. ఎవరు తను హట్ అవడంలో కూడా తప్పలేదు, ఎందుకంటే నేను సపోర్ట్ చేసిన పర్సన్కి నువ్వు నాకు సపోర్ట్ చేయకున్నా పర్లేదు, అక్కడ సంచాలకు మంచిగా స్ట్రైట్గా పెట్టిందని చెప్పినా కూడా నువ్వు ఎందుకు అన్నిసార్లు అంటున్నావు అని ఇక్కడ తనుజ ఫీల్ అయింది. ఇక్కడ తనుజ ఫీల్ అవడంలో తప్పు ఉందా లేదా అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేసి చూడండి. చూసి చూసి తను వదిలేస్తుంది, తను ఫుల్ వణుకుతుంటుంది అండి. మీరు లైవ్ చూసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇట్లా హ్యాండ్స్ ఆ టాస్క్ అయిపోయినా కూడా ఆ అమ్మాయికి నార్మల్ స్టేజ్కి రావట్లేదు, ఫుల్ షివరింగ్లో ఉంటుంది, కాళ్ళు చేతులు అన్నీ వణికిపోతున్నాయి. లోపలికి వెళ్ళి ఏడుస్తుంటే అక్కడ సంజన గారు వెళ్ళి ఓదారుస్తుంటారు. నిజంగా కళ్యాణ్ అనిపించింది, ఏమి ఫ్రెండ్ రా బాబు నువ్వు అలా చూస్తావేంటి, కనీసం పర్లేదు తనుజ అని ఏది చెప్ప బయటకు వచ్చి ఫీల్ అవుతావు, నీ బాధ ఏంటనేది కూడా ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా. అక్కడ ఏడుస్తుంది, మొత్తానికి ఏడుస్తుంటుంది, కాసేపు బ్రతిమలాడుతుంది. ఇక్కడ ఇంకా సుమ భరణి గారు ఏమంటారంటే, ఇంకా తనుజ అర్థం చేసుకోవాలి, ఇంకేం చెప్తాం, ఇంకా ఛాన్స్ వచ్చినప్పుడు ఇంకెప్పుడైనా చేస్తా కదా, నేను ఒక్కనే నీకు సపోర్ట్ చేశాను సుమనన్న, నేను ఒక్కనే చేస్తాను, నువ్వు నేను చేసినప్పుడు కూడా నువ్వు నాకు ఇలానే సపోర్ట్ చేయాలంటే ఇది తప్పు. ఎందుకంటే డిమాన్ కూడా ఇక్కడ సుమనన్నకు సపోర్ట్ చేసే తనుజకు వాటర్ పోసాడు, మరి అది కన్సిడర్ చేయాలి కదా. ఇంకొకటి, ఇప్పుడు సం మీరు ఒక్కరు సపోర్ట్ చేసినా కూడా సంచాలకైన సంజన గారు మీకు అక్కడ ఎంతమంది వచ్చి పోసారో ఇక్కడ కూడా మీకు అంతే ఛాన్సులు ఇచ్చారు, అందుకే కదా తనుజ అంత షివరైంది. ఇప్పుడు సుమనన్న కన్నా తక్కువ వాటర్ ఉంటే మేబీ ఇంకా కాసేపు ఆమె హోల్డ్ చేసేదేమో కదా, కానీ ఇది తప్పు. ఇప్పుడు ఓన్లీ భరణి గారి వల్లనే సుమనన్న అంటే నువ్వు ఎంకరేజ్ చేసావు, అది నేను కూడా ఒప్పుకుంటాను, హెల్ప్ చేసావు అది కూడా, కానీ ఒక్క క్రెడిట్ మొత్తం నీ దాంట్లోనే వేసుకోవడం మాత్రం తప్పు అనిపించింది ఇది భరణి గారి విషయంలో. ఇంకా కళ్యాణ్ కన్నా డిమాండ్ బెటర్ అనిపించాడు, ఎందుకంటే నువ్వు ఏం ఫీల్ అవ్వకు, ఇక్కడ విన్నింగ్ లూజింగ్ అనేది మ్యాటర్ కాదు, అసలు నువ్వు ఆడని ఆటకు అది చూస్తారు జనాలు, నువ్వు ఓడిపోయినా ఏమి బాధపడకు అని చెప్పి అక్కడ కొంచెం బూస్టప్ ఇస్తున్నాడు, ఎంకరేజ్ చేస్తున్నాడు. ఈ విషయాలు కూడా ఆయన తనుజ చెప్ తనుజ కోసము కళ్యాణ్ చెప్తలేడు. మళ్ళీ పైగా బయటకు వచ్చి ఏడుస్తుందా అంటే ఆ ఏడుస్తుంది ఏడుస్తుంది, ఏంటి ఏడుస్తుంది, పోయి కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయొచ్చు కదా. కానీ సుమనన్న కోసము భరణి గారు చేసిన సపోర్టు నిజంగా దివ్య గిట్ట నైట్ లైవ్లో చూస్తే ఈ రోజు ఇక్కడ ఇప్పుడు గిట్ట హౌస్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా భరణి గారిని నామినేట్ చేసేది. ఎందుకంటే ఏ రోజైనా నువ్వు నా కోసం కానీ తనుజ కోసం కానీ ఇంత సపోర్ట్ చేసావు. నిజంగా అండి, అసలు ఆ గంట సేపులో వెయ్యి సార్లు మాట్లాడిండేమో. అయిపోయింది సుమనన్న, కొంచెం బ్యాక్, కొంచెం okay, okay five minutes five minutes అయిపోయింది. ఎంత కంటిన్యూగా నాన్ స్టాప్గా మాట్లాడుతున్నాడు అంటే అంత నాన్ స్టాప్గా మాట్లాడి అంతగానో ఎంకరేజ్ చేశాడు. తనుజ కళ్యాణ్తో నువ్వు తిడతావు అనుకున్నారనంటే నేనా నిన్న తిడతానా, పోనీ నేను తిడతా నువ్వు పడతావా అని ఇక్కడ కళ్యాణ్ అంటున్నాడు. ఎందుకంటే అక్కడ నెంబర్స్ టాస్క్లో ఓడిపోయినప్పుడు అక్కడ ఆడనే ఉండే ఆయనతో గుర్తించలేకపోతున్నారు అని చెప్పి తనుజ కళ్యాణ్ని తిట్టిందంట. ఇక్కడ కూడా నువ్వు అంతసేపు ఉన్నావు కదా, ఇంకా కాసేపు ఉంటావేమో అని నువ్వు తిడతావేమో అని ఎక్స్పెక్ట్ చేసినట్టే అసలు అక్కడ తిట్టాల్సిన అవసరం లేదు, నువ్వు అంతసేపు ఉండడమే చాలా గ్రేట్ అండి. చాలా చాలా బాగా ఆడింది తనుజ మాత్రం. తర్వాత ఇక్కడ బెడ్ గురించి ఒక డిస్కషన్ జరిగింది. ఇది చాలా రోజుల నుంచి జరుగుతుంది. కెప్టెన్ రూమ్లో మైకులు తీసేసి మాట్లాడుకుంటున్నారు, అక్కడ కెమెరాలు కూడా లేవు, మరి ఏంటో కానీ. అయితే మళ్ళీ కళ్యాణ్ ఇమాన్యుయల్ వచ్చి పడుకోమంటున్నారు. ఆల్రెడీ ఇలా ఒకసారి వార్నింగ్ వచ్చింది. మరి బిగ్ బాస్ ఏమని అంటాడంటే అన్నప్పుడు చూద్దాం కానీ వెళ్దాం రా, ఆయన ఇప్పుడు నేను బాలేను, నువ్వు నా కోసం వచ్చి కేరింగ్ చేసినట్టుగా వచ్చి రా అని అంటున్నాడు. అయితే ఇక్కడ రీతి ఏమో డెమాన్ బెడ్ అడుగుతుంది, నా బెడ్ బాగాలేదురా ప్లీజ్ రా నాకు ఇవ్వరా, నువ్వు ఇవ్వకపోతే చెప్పు నేను పోయి అక్కడ పడుకుంటే నేను నిన్ను కింద పడుకొని ఇస్తానా బంగారం, నా బెడ్ నువ్వు తీసుకొని ఇక్కడ డెమాన్ ఇస్తున్నాడు. మొత్తానికైతే కెప్టెన్ రూమ్లో మైకులు లేకుండా ఇమ్మాన్యుయల్ కళ్యాణ్ ఏదో గేమ్ ప్లే చేస్తున్నారు, అది మనకు బయటికి తెలుస్తలేదు. రీతు డెమాన్ మాట్లాడుకుంటాడు, ఏంద్రా స్వామి ఇదంతా నా కర్మ కాకపోతే ఇదంతా నా ముందనే జరగాలి, నేను పోతే ఇప్పుడు మీరు మాట్లాడుకోండి, మీరు ఏం మీ సావు మీరు చావండి అన్నట్టు చెప్పి ఇమ్మాన్యుయల్ వెళ్ళిపోతున్నాడు. భరణి గారు అండ్ సుమన్ గారు డిస్కషన్ ఏంటంటే ఇంకా తనే అర్థం చేసుకోవాలంటే ఇక్కడ సుమన్ అన్నట్టు పోనీలే చిన్నపిల్ల కదా తనే అర్థం చేసుకుంటుంది అని అంటే ఇక్కడ మీరు సపోర్ట్ చేయనందుకు ఆమె ఇష్యూ చేసింటే ఖచ్చితంగా తనుజతే తప్పు, కానీ మీరు సపోర్ట్ చేయనందుకు తను ఇష్యూ చేయట్లేదు, ఏమి అరవలేదు, లైవ్ మొత్తం చూశానండి, ఎక్కడ తను ఏది మాట్లాడలేదు, ఒక మాట కూడా అనలేదు. కాకపోతే తను ఫీల్ అయింది మాత్రం ఒకే ఒక విషయంలో. ఇప్పుడు అక్కడ సంచాలకగా సంజన గారు నేను కరెక్ట్గానే పెడుతున్నా అని చెప్పినప్పుడు కూడా నువ్వు పదే పదే ఎందుకు అన్నావు, నిజంగానే అక్కడ బాధ అనిపించింది. కేవలం ఆ జాకెట్ వల్లనే అక్కడ ఆమె హ్యాండ్ బెండ్ చేసినట్టుగా నీకు మీకు కనపడుతుంది, కానీ అక్కడ సంజన గారు వెళ్ళి మరి టచ్ చేసి మరీ చూస్తారు. అక్కడికి రీతు అంటే మీరు అలా టచ్ చేయకండి, డిస్ట్రాయ్ అవుతుంది గేమ్, ఆమె ఫోకస్ తగ్గిపోతుంది, వద్దు వద్దు అని చెప్పిన కూడా టచ్ చేసి మరీ చూస్తుంది. ఇక్కడ మనకి ఇంకెవ్వరు సపోర్ట్ చేయరు, మనం ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాము, రేపు నేను అన్నప్పుడు కూడా నువ్వు ఇట్టేనా భరణి అన్న సూపర్ అన్న తోపన్న తురుంగా నన్ను ఇట్టే సపోర్ట్ చేయమని చెప్తున్నాడు. ఇంకొకటి ఇక్కడ వీళ్ళిద్దరు స్ట్రాటజీ ఏంటంటే ముందు నేను ఎపిసోడ్లో ఫస్ట్లో చూపించింది కదా, మనం బాగా ఆడాలి, మైండ్ పెట్టి ఆడాలి అని. మెయిన్గా అక్కడ టికెట్ ఫినాల్ ఎవరు అటు సైడ్ టికెట్ ఫినాల్ పోకూడదు, మన ఇద్దరిలోనే రావాలి, మనమే గెలవాలి, ఎట్టి పరిస్థితులు అటు సైడ్ పోనీయొద్దని చాలా కన్ భీష్మించుకొని కూర్చున్నారండి. కానీ విధి బలీనమైనది మళ్ళీ సరే అన్నట్టు మర్యాద రామన్న సినిమాలో డైలాగ్ ఉంది కదా, ఎప్పుడు ఎవరిని వరిస్తుందో తెలియదండి అది వచ్చే వరకు. ఇవండి నైట్ లైవ్ మిడ్ నైట్ జరిగిన టాక్స్. నిజంగా తనుజ మాత్రం లేడీ ఫైటర్ లాగానే ఆడింది. సుమనన్న కూడా ఇచ్చి పడేశాడు. సుమనన్న గేమ్ ఆడితే ఇలా ఉంటుందా అన్నట్టుగా కరెక్ట్ చూపించాడు. నేను అక్కడ చెప్పాను కదా సుమనన్న గేమ్ ఏం ఆడాడు, కామ్గా కూర్చుంటాడని వాళ్ళు ఎలా అయితే సెటైర్లు వేశారో అక్కడ ఇక్కడ ఆన్సర్ ఇచ్చాడని నేను అనుకుంటున్నా. మీకు ఆ పాయింట్ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ అండి. ఇంకొకటి, ఇప్పటికైనా వీడియో లైక్ చెప్తే ఎవరైనా లైక్ చేసి చూడండి. అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. నచ్చితే హైప్ కూడా ఇవ్వండి. మరో అప్డేట్తో మరో వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి. Thank you.